NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 7వ తరగతి జనరల్ సైన్స్ కొత్తగా ప్రవేశపెట్టబడినటువంటి సిబిఎస్ఈ పాఠ్య పుస్తకాలలో 10వ చాప్టర్ అయినటువంటి విద్యుత్ ప్రవాహము మరియు దాని ప్రభావాలు చాప్టర్లో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమైనటువంటి పాయింట్ని క్విక్గా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. సో వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే ఒకసారి వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే ఇలా ఈ తరహా ప్రయత్నాలను మేము ముందుకి కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగే మీరు ఈ తరహాలో ఏ సబ్జెక్ట్ని ఇంకా ఇష్టపడుతూ ఉన్నారు, అంటే ఏ సబ్జెక్ట్ వీడియోలు చేస్తే మీకు అవి ఇంకా నచ్చుతాయి అనేటువంటిది కూడా మా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మీ పూర్వజ్ఞానానికి ఒక పరీక్ష. విద్యుత్ పరికరాలను కాపాడుకోవడం కోసం ఫ్యూజ్ స్థానంలో గతంలో ఫ్యూజ్ ఉపయోగించేవాళ్ళం, ప్రస్తుతం దాని స్థానంలో ఏ పరికరాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు? సో విద్యుత్ పరికరాలను కాపాడుకోవడం కోసం ఫ్యూజ్ స్థానంలో ప్రస్తుతం ఏ పరికరాలను ఉపయోగిస్తున్నారు అని చెప్పి అడుగుతున్నారు. సో దీనికి సమాధానం కనుక మీకు తెలిసింది అన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. క్రింది పటంలో చూపినట్లు ఒక సాధారణ విద్యుత్ వలయాన్ని ఉపయోగించి మన చేయి ఎంత స్థిరంగా ఉందో పరిశీలించేలాగా ఒక సాధారణ సరదా ప్రయోగాన్ని మనం చేయవచ్చు. సో పటాన్ని స్క్రీన్ మీద గమనించవచ్చు మీరు. విద్యుత్ ఉపకరణాల యొక్క సంకేతాలు. సాధారణంగా విద్యుత్ వలయంలో సౌలభ్యం కోసం విద్యుత్ ఉపకరణాల యొక్క అమరికను సంకేతాల రూపంలో ప్రదర్శించడం జరుగుతుంది. విద్యుత్ ఘటం యొక్క సంకేతంలో పొడవాటి గీత ధన ధ్రువాన్ని, పొట్టిదైనటువంటి గీత రుణ ధ్రువాన్ని సూచిస్తూ ఉంటుంది. స్విచ్ యొక్క మూసిన స్థితి మరియు తెరిచి ఉన్న స్థితి సంకేతాల రూపంలో ప్రదర్శించవచ్చు. రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఘటాలను తగిన విధంగా ఒక ఘటం యొక్క ధన ధ్రువాన్ని రెండో ఘటం యొక్క రుణ ధ్రువానికి కలపడం ద్వారా సంధానించి ఒక బ్యాటరీని తయారు చేయవచ్చు. సో ఘటాలను ఈ విధంగా సంధానించడాన్ని బ్యాటరీ అని పిలుస్తారు. సో మనకి కొన్ని పరికరాల యొక్క సంకేతాలు మనకి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. సో విద్యుత్ ఘటము, విద్యుత్ బల్బు, అలాగే స్విచ్ యొక్క తెరిచిన స్థితి, మూసి ఉన్న స్థితి, అలాగే బ్యాటరీ, అలాగే విద్యుత్ తీగ మొదలైనటువంటివన్నింటినీ కూడా మనం స్క్రీన్ మీద గమనించవచ్చు. టార్చ్ లైట్లు, ట్రాన్సిస్టర్, ఆట బొమ్మలు, టీవీ, రిమోట్ కంట్రోల్ మొదలైనటువంటి సాధనాల్లో మనం బ్యాటరీలను ఉపయోగిస్తూ ఉంటాము. రెండు లేదా అంతకన్నా ఎక్కువ విద్యుత్ ఘటాల యొక్క బ్యాటరీలను తయారు చేయడం కోసం మార్కెట్లో లభించేటువంటి ఘటాల యొక్క హోల్డర్లను ఉపయోగించవచ్చు. ఒక ఘటం యొక్క ధన ధ్రువం వేరొక ఘటం యొక్క రుణ ధ్రువంతో సరిగ్గా కలిసేలాగా అమర్చాల్సి ఉంటుంది. సంకేతాలను ఉపయోగించి వలయ రేఖా చిత్రాలు గీయడం సులభం కనుకనే మనం విద్యుత్ వలయాన్ని వలయ రేఖా చిత్రంగా చూపించడం జరుగుతూ ఉంటుంది. వలయంలో స్విచ్ యొక్క మూసి ఉన్న స్థితిలో మాత్రమే వలయం పూర్తి కావడము, బల్బు వెలగడం జరుగుతూ ఉంటుంది. కీ లేదా స్విచ్ ను వలయంలో ఏ స్థానంలో అయినా అమర్చవచ్చు. వలయం మూసి ఉన్న స్థితిలో బ్యాటరీ యొక్క ధనద్రవం నుండి రుణద్రవం వరకు వలయం పూర్తయి వలయం గుండా విద్యుత్ ప్రసరించడం జరుగుతుంది. ఒకవేళ స్విచ్ తెరిచి ఉంది అన్నట్లయితే వలయం పూర్తి కాకపోవడం వలంగా వలయం గుండా ఏ భాగం నుండి అయినా విద్యుత్ ప్రవాహం జరగదు. బల్బులో ఉండేటువంటి ఫిలమెంట్ అనబడేటువంటి ఒక సన్నని తీగ సన్నని తీగ ద్వారా విద్యుత్ ప్రవహించినట్లయితే అది వెలుగుతుంది. ఒకవేళ బల్బులో ఉన్నటువంటి ఫిలమెంట్ విరిగిపోయింది అన్నట్లయితే ఆ బల్బుని మాడిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటాం. సో నవచైతన్య కాంపిటీషన్స్ AP DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఆన్లైన్ పరీక్షలను నిర్వహిస్తోంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీరు నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే అక్కడ నుంచి పేమెంట్ చేసి జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇప్పుడు మీరు చూసినటువంటి పీడిఎఫ్ తరహాలో కొన్ని పీడిఎఫ్లను నవచైతన్య కాంపిటీషన్ సిద్ధం చేసి జస్ట్ 100 రూపాయలకి అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో వీటిని కూడా ఈ పీడిఎఫ్లను కూడా మీరు నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కాన్సెప్ట్లోకి వెళ్దాం. విద్యుత్ వలన కలిగేటువంటి ఉష్ణ ఫలితము. విద్యుత్ను ప్రధాన సప్లైకి అమర్చిన వెలుగుతున్నటువంటి బల్బు చాలా వేడిగా ఉండడాన్ని మనం గమనించవచ్చు. సాధారణ విద్యుత్ ఘటాలను ఉపయోగించినటువంటి సందర్భాలలో కూడా కొన్ని నిమిషాల పాటు బల్బు వెలిగిన తర్వాత అది వేడిగా ఉన్నట్లుగా మనం తాకి నిర్ధారణకు రావచ్చు. విద్యుత్ ఉపకరణాలను రిపేర్ చేసేటువంటి షాపు నుండి నిక్రోము తీగను పొంది 10 సెంటీమీటర్ల పొడవు కలిగినటువంటి తీగను రెండు మేకుల మధ్య కట్టి మేకులను విద్యుత్ వలయంతో కలిపి వలయాన్ని మూసివేయాలి. కొన్ని సెకండ్ల తర్వాత విద్యుత్ తీగను తాకినట్లయితే అది చాలా వేడిగా ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. స్విచ్ ను ఎక్కువ సమయం పాటు అలా మూసి ఉంచినట్లయితే విద్యుత్ ఘటం బలహీనపడుతుంది. ఈ ప్రయోగాన్ని బట్టి నిక్రోము తీగ ద్వారా విద్యుత్ను పంపించినట్లయితే తీగ వేడెక్కుతుంది అని చెప్పి మనం గమనిస్తూ ఉంటాం. ఈ ప్రభావాన్ని విద్యుత్ ప్రవాహం వలన కలిగేటువంటి ఉష్ణ ఫలితము అని చెప్పి చెప్తాము. దీన్ని గది తాపక విద్యుత్ పరికరము, విద్యుత్ పొయ్యి, విద్యుత్ ఇస్త్రీ పెట్టె, ఇమ్మర్షన్ హీటర్, హాట్ ప్లేట్స్, గీజర్లు, విద్యుత్ కెటిల్స్, హెయిర్ డ్రైయర్స్ మొదలైనటువంటి వాటిలో మొదలైనటువంటి విద్యుత్ ఉపకరణాల్లో చూడవచ్చు. పై పరికరాలన్నింటిలో ఉష్ణశక్తిని ఉత్పత్తి చేయడానికి ఒక తీగ చుట్ట ఏర్పాటు చేయబడి ఉంటుంది. దీనిని ఎలిమెంట్ అని పిలుస్తారు. సాధారణంగా బల్బులో ఉండేటువంటి ఈ ఎలిమెంట్ ను ఫిలమెంట్ గా పిలుస్తూ ఉంటారు. విద్యుత్ ఉపకరణాలను విద్యుత్ సప్లైకి కలిపినప్పుడు వాటిలోని ఎలిమెంట్ ఎర్రగా మారి ఉష్ణాన్ని విడుదల చేయడం జరుగుతుంది. విద్యుత్ ప్రవహిస్తున్నటువంటి తీగలో ఉత్పత్తి అయ్యేటువంటి ఉష్ణం యొక్క పరిమాణము ఆ వస్తువు తయారు చేసినటువంటి పదార్థము, దాని పొడవు మరియు మందంపై ఆధారపడి ఉంటుంది. విద్యుత్ వలయాల నిర్మాణంలో ప్రత్యేకించి ఇలా వేడి కాని తీగలను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. సాధారణ విద్యుత్ బల్బులను మనం కాంతి కోసం ఉపయోగిస్తూ ఉంటాము. కానీ అవి ఉష్ణాన్ని కూడా విడుదల చేయడం వలన కొంత విద్యుత్ శక్తి వృధా అవుతూ ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో ఉపయోగిస్తున్నటువంటి ఫ్లోరోసెంట్ ట్యూబ్ లైట్లు, కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ బల్బులు ఉత్తమ సమర్థ కాంతి జనకాలకు ఉదాహరణ. కారణం ఏమంటే ఇవి ఉష్ణశక్తి రూపంలో విద్యుత్ శక్తిని వృధా చేయవు. ప్రస్తుత రోజుల్లో విరివిగా ఉపయోగిస్తున్నటువంటి కాంతి ఉద్గార డయోడ్లు LED అని పిలుస్తూ ఉంటాము. సో అలాగే ఇవి సాధారణ బల్బులు, ఫ్లోరోసెంట్ లైట్లు, కాంపాక్ట్ ఫ్లోరోసెంట్ బల్బుల కంటే ఉన్నతంగా పనిచేస్తూ ఉన్నాయి, తక్కువగా విద్యుత్ను వినియోగించుకుంటున్నాయి. కనుక LED బల్బులు మేలైనవిగా చెప్తూ ఉన్నాము. విద్యుత్ సమర్థతను కలిగి ఉండి విద్యుత్ పరికరాలను ఉపయోగించడం మంచిది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారు విద్యుత్ ఉపకరణాల యొక్క భద్రతకై ISI మార్కుని జారీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఫ్లోరోసెంట్ బల్బులు, CFL బల్బులు అధిక పరిమాణంలో పాదరస ఆవిరిని కలిగి ఉండి పర్యావరణ కాలుష్యానికి కారణమవుతూ ఉన్నాయి. విద్యుత్ ఫ్యూజ్. విద్యుత్ బల్బులోని ఫిలమెంట్ గుండా విద్యుత్ను పంపించినట్లయితే అది వేడెక్కి వెలగడం ప్రారంభిస్తూ ఉంటుంది. అదే తీగ ద్వారా ఒక స్థాయిని మించి విద్యుత్ను ప్రవహింపజేసినట్లయితే ఆ వేడికి తీగ కరిగిపోయి విద్యుత్ సరఫరా నిలిపివేయవచ్చు. ఇటువంటి ఏర్పాటు ఆధారంగానే విద్యుత్ ఫ్యూజ్ ను తయారు చేయడం జరుగుతున్నది. కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలతో తయారైనటువంటి తీగల గుండా అధిక విద్యుత్ ప్రవహించినట్లయితే అవి వెంటనే కరిగి ముక్కలుగా మారిపోతాయి. ఈ తీగలను విద్యుత్ ఫ్యూజుల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. అన్ని భవనాలలో విద్యుత్ వలయాలలో ఈ విద్యుత్ ఫ్యూజ్లను అమర్చడం జరుగుతుంది. ఒక సురక్షిత హద్దును దాటి విద్యుత్ ప్రవాహం కనుక తీగల గుండా ప్రవహించినట్లయితే ఫ్యూజ్లోని వైరు కరిగిపోయి తెగిపోయి విద్యుత్ సరఫరా నిలిపివేయబడుతుంది. విద్యుత్ ఉపకరణాలన్నీ కూడా పాడు కాకుండా రక్షించబడతాయి. సాధారణంగా విద్యుత్ వలయాలలో అధిక విద్యుత్ ప్రవాహానికి కారణం వలయాలలో తీగలు ఒకదానికొకటి నేరుగా తాకుతూ ఉండడమే. తీగలపై గల ఇన్సులేషన్ అరిగిపోవడము లేదా చిరిగిపోవడం మూలంగా లఘు వలయము లేదా షార్ట్ సర్క్యూట్ ఏర్పడి ఓవర్లోడ్ అవుతూ ఉంటుంది. లఘు వలయాలు ఓవర్లోడ్ మొదలైనటువంటి అగ్ని ప్రమాదాలకు, విద్యుత్ ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నాయి. ప్రస్తుత రోజుల్లో ఫ్యూజ్ల స్థానంలో మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్స్ MCB అంటూ ఉంటాం. సో మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్లను ఉపయోగిస్తూ ఉన్నారు. ఇవి వలయంలో విద్యుత్ ప్రవాహము సురక్షిత హద్దు దాటిన తర్వాత వాటిలోని స్విచ్లు తామంతట తామే ఆగిపోయేటువంటి ఏర్పాటును కలిగి ఉంటాయి. వాటిని మరలా ఆన్ చేసి వలయాన్ని పునరుద్ధరించాల్సి ఉంటుంది. ఫ్యూజ్కు బదులుగా ఏదైనా తీగ లేదా లోహపు పట్టీలను ఎప్పుడూ ఉపయోగించకూడదు. విద్యుత్ ప్రవాహం వల్ల కలిగేటువంటి అయస్కాంత ఫలితాలు. ఖాళీ అగ్గిపెట్టె చుట్టూ విద్యుత్ తీగను చుట్టి దాని లోపల అయస్కాంత దిక్సూచిని ఉంచి స్విచ్ ద్వారా విద్యుత్ను కనుక పంపించినట్లయితే దిక్సూచిలోని సూచి ఏ దిశను చూపుతుందో మనం గమనించవచ్చు. దిక్సూచి సూచి దగ్గరగా ఒక దండ అయస్కాంతాన్ని తీసుకువచ్చినట్లయితే దిక్సూచిలో అపవర్తనం చెందడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. సో దిక్సూచిలోని అయస్కాంతం సాధారణంగా ఉత్తర దక్షిణ ధృవాలను సూచిస్తూ ఉంటుంది. అయితే దగ్గరలో విద్యుత్ ప్రవహిస్తున్నటువంటి తీగ వల్ల ఈ దిక్సూచిలో అపవర్తనం రావడాన్ని బట్టి విద్యుత్ ప్రవహిస్తున్నటువంటి తీగ చుట్ట ఒక అయస్కాంతం మాదిరిగా పనిచేస్తోంది అని చెప్పి మనం గుర్తించగలుగుతూ ఉన్నాం. ఒక తీగ గుండా విద్యుత్ ప్రవహించేటువంటి సమయంలో ఆ తీగ ఒక అయస్కాంతం మాదిరిగా పనిచేస్తూ ఉంది అని చెప్పి హాన్స్ క్రిస్టియన్ ఆయిస్టెడ్ అనేటువంటి శాస్త్రవేత్త గుర్తించడం జరిగింది. అయస్కాంతాలను తయారు చేయడానికి విద్యుత్ ప్రవాహాన్ని కూడా ఉపయోగిస్తూ ఉంటాము. ఘటానికి విద్యుత్ అయస్కాంతాన్ని కలిపి ఎక్కువ సమయం ఉంచినట్లయితే ఘటము త్వరగా బలహీనపడుతుంది కనుక ఎక్కువ సమయం పాటు విద్యుత్ సరఫరా కొనసాగించరాదు. ఒక ఇనుప మేకు చుట్టూ ఇన్సులేషన్ కలిగినటువంటి రాగి తీగను చుట్టలుగా చుట్టాలి. తీగ యొక్క రెండు చివరలను విద్యుత్ ఘటానికి కలిపినప్పుడు మేకు ఒక అయస్కాంతం మాదిరిగా పనిచేస్తూ ఉంటుంది. మేకు చివర గుండు సూతులను తీసుకుని రావడం ద్వారా మేకు అయస్కాంతంగా మారడాన్ని మనం గుర్తించవచ్చు. విద్యుత్ను ప్రవహింపచేసినంతసేపు అయస్కాంతం మాదిరిగా పనిచేస్తూ విద్యుత్ ప్రవాహాన్ని నిలిపివేసినప్పుడు అయస్కాంత తత్వాన్ని కోల్పోయే వస్తువులను విద్యుత్ అయస్కాంతాలు అంటూ ఉంటారు. చాలా బలంగా తయారు చేసినటువంటి విద్యుత్ అయస్కాంతాలను ఉపయోగించి ఎలక్ట్రిక్ క్రేన్లను తయారు చేయవచ్చు. మిగతా పదార్థాల నుంచి అయస్కాంత పదార్థాలను వేరు చేయడానికి, అయస్కాంత పదార్థాలను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి బదిలీ చేయడానికి వీటిని ఉపయోగించడం జరుగుతుంది. అనుకోకుండా కంటిలో పడినటువంటి అయస్కాంత పదార్థాలు చిన్న చిన్న ముక్కలను బయటికి తీయడం కోసం వైద్యులు చిన్న విద్యుత్ అయస్కాంతాలను ఉపయోగించడం జరుగుతుంది.
చాలా ఆట బొమ్మల్లో కూడా విద్యుత్ అయస్కాంతాలు ఉంటూ ఉంటాయి. విద్యుత్ గంటలో కూడా ఒక విద్యుత్ అయస్కాంతం ఉంటుంది. గంటలోని సుత్తి నిరంతరాయంగా విద్యుత్ అయస్కాంతంగా అనయస్కాంతంగా మారుతూ ఉండడం వలన సుత్తి నిరంతరాయంగా గంటను మోగిస్తూ ఉంటుంది. మరికొన్ని విశేషాలు. థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ బల్బుతో పాటు గ్రామఫోన్, మోషన్ పిక్చర్, కెమెరా మరియు కార్బన్ ట్రాన్స్మిటర్ వంటి 1300కు పైగా ఆవిష్కరణలు చేయడం జరిగింది. ఇవన్నీ టెలిఫోన్ ఆవిష్కరణకు దారితీశాయి. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారు అంటే ఈ వీడియోలో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ మీకు నచ్చాయి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. సో మీరు మాకు ప్రోత్సాహంగా జస్ట్ ఒక లైక్ బటన్ పై క్లిక్ చేయడం ద్వారా మీకు మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. Thank you.